నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఇల్లందు పోలీసు సబ్ డివిజన్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలపై నిర్వహించిన అవగాహన ర్యాలీలో పోలీస్ శాఖతో పాటు అటవీ శాఖ, ఎక్సైజ్ శాఖ, అగ్నిమాపక అధికారులు మరియు సిబ్బంది, పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా DSP చంద్రభాను, సిఐ భక్తులు సత్యనారాయణ మాట్లాడుతూ మత్తు పదార్థాలకు అలవాటు పడితే జీవితం నాశనం అవుతుందని, యువత, విద్యార్థులు వాటికి దూరంగా ఉండాలని, గుట్కాలు, మత్తు పదార్థాలు విక్రయించే లేదా చలామణి అయ్యే ప్రాంతాలు సమాచారం తెలిసినప్పుడు పోలీసులకు తెలియజేయాలని తెలిపారు.
కానీ మా తల్లిదండ్రులకు కానీ మా చుట్టుపక్కల వాళ్ళకు కానీ ఎవరైనా గంజాయి సేవించినా, గంజాయి ఎవరైనా అమ్ముతున్నా అలాంటి వాళ్లకు మేము హండ్రెడ్ కాల్ కానీ, మా సిఐ గారు కానీ, మా డిఎస్పి గారు కానీ మీరు కంపల్సరిగా తెలియజేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తున్నాం. Thank you. Drugs నిర్మూలన దినోత్సవం కాబట్టి దాంట్లో భాగంగా మన ఇల్లందు సబ్ డివిజన్లో యూత్ పిల్లలు మరియు ఆటో వాళ్ళు, టీచర్స్, రెవెన్యూ, ఫారెస్ట్, ఎక్సైజ్ వాళ్ళు, ఫైర్ సర్వీసెస్, మా పోలీస్ సిబ్బంది, వీళ్ళందరూ ఈరోజు మనకు ఈ డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. నేను ముఖ్యంగా చెప్పేది ఒకటే, డ్రగ్స్ వల్ల ఎంత ప్రమాదం అనేది మనకు ఇప్పుడు తెలియదు. అది పోంగ పోంగ ఒక బాడీ ఓల్డేజ్ వచ్చిన తర్వాత కూడా దాని మీద చాలా ఎఫెక్ట్ అయ్యి చాలా మంది డ్రగ్స్ లో క్యాన్సర్ రావచ్చు, వేరే వేరే జబ్బులు కూడా పెద్ద పెద్ద వస్తుంటాయి. కానీ ఈ డ్రగ్స్ ని నిర్మూలించడానికి మీ వంతుగా మీ వంతుగా మీరందరూ కృషి చేయాలి. ఎందుకంటే మీ పేరెంట్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఇప్పుడున్న స్టూడెంట్స్ అందరికీ చెప్తున్నాను, మీరు ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మన ఇంట్లో మన తల్లిదండ్రులు కానీ, మన అన్నదమ్ములు కానీ, మన మేనమామలు కానీ, మన బాబాయిలు కానీ, పెద్దనాన్నలు కానీ మీరు చెప్పండి, డ్రగ్స్ వల్ల చాలా ప్రమాదం. ఒక్కసారి యూట్యూబ్లో పోయి కానీ మీరు గూగుల్లో పోయి చూస్తే డ్రగ్స్ మీద ఎంతమంది ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. పిచ్చోళ్ళ అసలు హాస్పిటల్లో బేడీలేసి సంఖ్యలేసి పండబెట్టిన రోజులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ డ్రగ్ నిర్మూలన రాష్ట్రంగా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అంటున్నది. దాంట్లో మన వంతుగా మన డివిజన్లో ఎక్కడైనా ఎవరైనా గాంజా కానీ, గుట్కాలు కానీ, వేరే వేరే సంబంధించిన అలాంటి ఏమైనా ఉంటే ఎమ్మటే పోలీసులు చెప్పండి, మేము ఎమ్మటే స్పందిస్తాం. వాళ్ళని పట్టుకొని కూడా ఎమ్మటే కేసులు పెట్టడం జరుగుతున్నది. ఈ మధ్యలోనే పోయిన నెల ఈ నెల నుంచి స్టార్ట్ అయింది ఈ గుట్కాల మీద. గుట్కాల వల్ల చాలా మంది క్యాన్సర్ తో బారిన పడుతున్నారు. కాబట్టి మీరందరూ సహకరించండి. అమ్మేటోళ్లకు ఒక గుట్కా అమ్ముదే కాదు కదా వాళ్ళ పొట్ట నిండేది. ఆ గుట్కా వల్ల ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది నాశనం అవుతున్నారు, ఎంతమంది హాస్పిటల్ పాలవుతున్నారు అనేది మీ అందరికీ తెలవాలి. కాబట్టి ఆ గుట్కా అమ్మేటోళ్ళకు కానీ, ఆ డీలర్లకు కానీ, వాళ్ళు సప్లై చేసేటోళ్ళకు కానీ వాళ్ళందరి మీద ఒకసారి రెండు సార్లు చూస్తాం, మూడోసారి పీడీ యాక్ట్ ఓపెన్ చేసేసి వాడిని రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేయడానికి వెనకాలం. ఎందుకంటే మా ఎస్పీ గారు ప్రత్యేకించి దాని మీదనే శ్రద్ధ పెట్టిండ్రు. కాబట్టి అందరూ సహకరించాలి. గుట్కా కానీ, గాంజా కానీ, గాంజా మన యూత్ పిల్లలు ఎవరో ఎక్కడెక్కడ కొద్ది కొద్దిగా సేవిస్తున్నారని తెలుస్తున్నది. అది దొరికితే మాత్రం మీకు ఆరు నెలల దాకా బెయిల్ రాదు. మీకు ఇక జీవితంలో దేనికి పనికిరావు. నువ్వు ఒక్కసారి గాంజా కేసులో ఇరుక్కున్నావు అనుకో, వాడు ఎంపీ కాదు, ఐఏఎస్ కాదు, ఐపీఎస్ అయినా ఆ కేసు మాత్రం వదలదు. కాబట్టి మీరందరూ నాకు సహకరించాలి. గాంజా కానీ వేరే వేరే ఏమైనా మాదక ద్రవ్యాలు ఏమైనా ఎవరైనా అమ్మినా, ఎవరైనా యూజ్ చేసినా అలాంటి ఏమైనా చేస్తే మాకు తెలియజేయండి. మీ అందరికీ మీ పేర్లు కానీ మీ ఫోన్ నెంబర్లు కానీ మేము గోప్యంగా ఉంచుతాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.